ఇంగ్లీష్ భాషే గొప్పదంటూ ప్రచారం చేస్తున్న అధికార వైసీపీ నాయకులపై అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షులు, మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ తీవ్ర విమర్శలు చేశారు. ఆంధ్రజ్యోతి పత్రికకిచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో మాతృభాషలను ప్రోత్సహించడం ప్రభుత్వాల బాధ్యత అని, కానీ తెలుగు మీడియంలో చదివితే ప్రయోజనం ఉండదు అంటూ అవే ప్రభుత్వాలు తప్పుదోవ పట్టిస్తున్నాయి అని వ్యాఖ్యానించారు. ఇంగ్లీష్ అనేది ప్రపంచంతో అనుసంధానించే భాష అని, ఇంగ్లీష్ నేర్చుకోవద్దు అని ఎవరు చెప్పారు? కానీ విజయం సాధించాలి అంటే ఇంగ్లీష్ భాషే దిక్కు అన్నట్టుగా మాట్లాడడం పూర్తిగా నిర్హేతుకమన్నారు. ఈరోజు అమెరికా, బ్రిటన్, ఇతర దేశాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్న తెలుగువారిలో అత్యధికులు, అలాగే భారత్ కార్పొరేట్ రంగంలో, రాజకీయాల్లో కీలకమైన ప్రభావవంతమైన స్థానాల్లో ఉన్న అనేక మంది తెలుగు మాధ్యమంలో చదువుకున్న వారేనని బుద్ధప్రసాద్ చెప్పారు. మన రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థలు మొదలై ముప్పై ఐదు సంవత్సరాలవుతోంది. అంతకుముందు చదువుకున్న వారంతా హైస్కూల్ వరకు తెలుగు మాధ్యమంలోనే చదివిన వారే కదా అని ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని ఉదాహరణలిచ్చారు. భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు బహుభాషా కోవిదులని, ఆయనకి పద్నాలుగు భాషల్లో ప్రావీణ్యం ఉందని, అయినా ఆయనకు మాతృభాష తెలుగంటే ప్రాణమని, విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగల నవలను హిందీలోకి అనువదించి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. అలాగే ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు భీమవరంలో పుట్టి తెలుగు మాధ్యమంలో చదువుకున్న వ్యక్తి అని, కానీ ఆయన చేసిన పరిశోధనలన్నీ ఇంగ్లీష్ భాషలో చేసినవేనన్నారు. ఆయన పరిశోధనలకు, వాటి ద్వారా అనేక ఔషధాల్ని కనుగొని సాధించిన విజయాలకు ఆయన మాతృభాష ఎక్కడా అడ్డం కాలేదు కదా అని ప్రశ్నించారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం తన మాతృభాష తమిళ్లోనే చదువుకుని ఆయన ఒక శాస్త్రవేత్తగా, ఒక సామాజికవేత్తగా, ఒక దార్శనికుడిగా అద్భుతమైన నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ ఎంతో సాధించారన్నారు. మాతృభాష విశిష్టతను అవకాశం వచ్చిన ప్రతిసారి ఆయన తన ప్రసంగాల్లో గుర్తు చేసేవారు అని బుద్ధప్రసాద్ తెలిపారు. మాతృభాష, చదువుకునే మాధ్యమం విషయాల్లో ఈరోజు ఏ రాజకీయ పార్టీకి ఒక విధానం, సిద్ధాంతం లేవని, మాతృభాషను కాపాడుకోవాలన్న తాపత్రయం ప్రజల్లో ప్రతి ఒక్కరికి ఉండాలన్నారు. ఈరోజు ఇంగ్లీష్ భాష తప్పనిసరి అని చెబుతున్న రాజకీయ నాయకులు పాదయాత్రలో ఓట్లు అడిగినప్పుడు ఇంగ్లీష్లోనే ఓట్లు అడిగారా, ఇంగ్లీష్లోనే ప్రసంగాలు చేశారా అంటూ ప్రశ్నించారు. ఒకవేళ అలా ఇంగ్లీష్లోనే ఓట్లు అడిగుంటే నేటి ముఖ్యమంత్రి తాను సాధించిన విజయాన్ని ఇంగ్లీష్లో చేసిన ప్రచారం వల్లే సాధించి ఉంటే ఇంగ్లీష్ మాధ్యమానికి పట్టం కట్టారు అని మనం అనుకోవచ్చు. అప్పుడు ఆ మాధ్యమాన్ని తప్పనిసరి చేసినా అది ప్రజాభిప్రాయాన్ని గౌరవించినట్టయ్యేది అని అన్నారు.